ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. కథ చదివాక వెళ్ళిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రయిబ్ చేసుకుని వీడియోలను లైక్ చేసి ఆదరిస్తారని ఆశిస్తూ ఆలస్యం చేయకుండా ఇంక కథలోకి వెళ్ళిపోదామా? 28 ఏళ్ల అర్జున్ అనే యువ ఫోటోగ్రాఫర్ ప్రకృతిని అమితంగా ప్రేమించే వ్యక్తి. అర్జున్కి జీవితం అంటే ఓ ఫోటోలా అనిపించేది. కాస్త మసకబారినప్పటికీ అందమైన క్షణాలని అందులో ఎన్నేళ్లైనా సజీవంగా దాచుకోవచ్చని నమ్మేవాడు. అతని ప్రపంచం మొత్తాన్ని ఓ చిన్న చిరునవ్వులో నింపేసిన అమ్మాయి వందన. జీవితాన్ని ఇద్దరం కలిసి బంధించుకుందాం అన్న ఆశతో వచ్చిన ప్రేమికురాలు. అయితే ఒకసారి వారిద్దరూ వైజాగ్ నుండి అరకు లోయల్లోని ఒక పాత హోమ్ స్టేకి వెళ్లారు, వాళ్ల ప్రేమని కొత్తగా ప్రారంభించాలని. అక్కడి వాతావరణం సంతోషకరంగానే ఉంది, కాని ఏదో తెలియని రూపం వాళ్ల మధ్య ఎప్పుడూ తిరుగుతున్నట్టు అనిపించేది. ఆ పాత హోమ్ స్టే ఒక గదిలో పెద్ద పాత అద్దం ఉండేది. అందులో ఎవరైనా తమని తాము చూసుకుంటే తమలోని కోరిక చెప్పుకోగానే ఆ అద్దంలోకి లాగేసుకునేది. అలా ఒకసారి వందన అర్జున్ గదిలో లేని సమయంలో ఆ అద్దంలో తనని తాను చూసుకుంటూ పెద్దగా నవ్వింది. అలా నవ్వుతూ అర్జున్ పేరు పిలిచింది. అలా రెండుసార్లు అర్జున్ అర్జున్ అంటూ పిలిచి, నీకోసం ప్రాణం కూడా ఇస్తాను అర్జున్ అంది. అంతే, అదే క్షణం ఆ అద్దం ఒక్కసారిగా ఆమెను తనలోకి లాక్కుంది. బయటికి వెళ్లి తిరిగి వచ్చిన అర్జున్ గదిలోకి చూసేసరికి వందన ఎక్కడా కనపడలేదు. గది మొత్తం వెతికాడు. అరుపులు, కన్నీళ్లు, గుండె తట్టే ధ్వని. కాని ఆమె అక్కడ ఎక్కడా లేదు. గదిలో మూలన ఉన్న అద్దంలో ఆమె ఆత్మ ఒక రూపంగా మారి వందన ఇలా అంటోంది అర్జున్తో, నిన్ను ప్రేమించడం నా తప్పు కాదు, కాని మరణించాలనిపించినంతగా ప్రేమించాను అని ఏడుస్తూ అర్జున్ వంక చూస్తూ ఉండిపోయింది అద్దంలో నుండి బయటికి రాలేక. అలా అర్జున్ నిద్రాహారాలు మాని ఒక వారం రోజులు వందనని తలుచుకుంటూ అక్కడే గడిపాడు. కాని ఆ తర్వాత వందన మళ్లీ అద్దంలో కనపడలేదు. ఆ తర్వాత అర్జున్ కాస్త మామూలు మనిషి అయ్యి ఆ హోటల్ నుంచి బయటకు వచ్చాడు. అతని జీవితం మొత్తం అక్కడే ముగిసిపోయింది అనుకున్నాడు. కాని 6 నెలల తరువాత మళ్లీ వందన మీద ప్రేమ చావక మనోవేదనతో ఆమె ఎక్కడ అయితే మాయమయ్యిందో అక్కడికే మళ్లీ అడుగుపెట్టాడు. అప్పటికే ఆ పాత హోమ్ స్టే మూసివేయబడింది. అర్జున్ మెల్లగా గదిలోకి వెళ్లి ఆ అద్దం దగ్గర కూర్చుని మాట్లాడటం మొదలుపెట్టాడు.
నువ్వు నన్ను వదిలి ఈ అద్దంలో దెయ్యంగా మిగిలిపోయినా ఇన్నేళ్లు అమితంగా ప్రేమించిన నేను నిన్ను ప్రేమించడాన్ని ఆపలేను వందన. అలా అర్జున్ ఏడుస్తూ చెబుతుంటే ఆ మాటలకు బాధతో అద్దం క్రాకవుతోంది. కొంచెం కొంచెంగా పగుళ్లు తీస్తుంది. అలా మెల్లగా వందన ఆత్మ బయటకు వస్తోంది. ఇప్పుడు ఆమె మనిషి కాదు, కాని అర్జున్ని అమితంగా ప్రేమించే దయ్యం. అతన్ని రక్షించాలనే తాపత్రయంతో ఇంకా బ్రతికే ఉన్న ప్రేమ ఆత్మ అర్జున్ బాధతో ఇలా అడుగుతాడు, నువ్వు ప్రేమించడానికే వచ్చావా, లేక కాపాడడానికా? వందన నవ్వుతుంది. ఇవి రెండూ నా ప్రేమే అర్జున్. కాని ఈ అద్దంలోనే ఉండలేను. ఆత్మగా ఈ లోకంలో ఉంటే నా అర్జున్ జీవితాన్ని ఆపేస్తుందని తెలుసు. అందుకే కడసారి నా రూపాన్ని నీ కళ్ల ముందు ఉంచాలని ఇలా నీ ముందుకు వచ్చా. నీవు బతకాలి అర్జున్. నా కోసం కాదు, నీకోసం. నిన్ను ప్రేమించే వాళ్ల కోసం, నువ్వు నమ్ముకున్న ప్రపంచం కోసం. నేను కనిపించకపోయినా నీ నీడలా నీ వెంటే నడుస్తూ ఉంటా అంటూ కన్నీటితో మెల్లగా అర్జున్ కళ్ల ముందు నుండి మాయమైపోతుంది వందన. అలా అర్జున్ కళ్ల ముందు వందన రూపం, ఆమె స్వరం చెరగని ముద్రగా మిగిలిపోయాయి. ఆ రోజు నుండి అర్జున్ బాధను దిగమింగుకుని జీవితాన్ని కొత్తగా ప్రారంభించాడు. ఎందుకంటే ఎక్కడో ఓ చోట తన వెనక వందన ప్రేమ అతన్ని సంరక్షిస్తూ నీడలా నడుస్తోంది అన్న నమ్మకంతో. మీకు ఈ కథ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక చక్కని కథతో మీ ముందుకు వస్తా. సెలవు. జై హింద్.